శుక్లాం భరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతియే. మనం ఏ పని ముందు బిగించేసినా విఘ్నేశ్వరునికి పూజ చేసుకుని తర్వాతనే మనం ఏ దేవునికైనా పూజ చేయాలా. ఏ పని బిగిన్ చేసినా ఫస్ట్ విఘ్నేశ్వరునికి చేసుకున్న తర్వాత వేరే దేవునికి చేసుకున్న దేవుళ్ళకి కూడా ప్రథమ పూజ విఘ్నేశ్వరునికి. ఇదిగోండి, ఇది ఈ విఘ్నేశ్వరుడు చూడండి. 9 వినాయకుళ్ళండి. 9 9 చూడండి మొత్తం ఇది చూపించండి, లైన్కి చూపించండి, అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూపించండి. ఇదిగోండి 9 వినాయకులు.
నవ వినాయకుడు. నవ
నవ వినాయకులు. నవ వినాయకులకి మనం ఇంట్లో రాగితో తీసి చేసింది పెట్టుకుంటే మనకి అన్ని విధాలా శుభం కలుగుతుంది. ఇది నేను షిరిడిలో తెచ్చుకున్నాను అండి. షిరిడికి అప్పుడు యాత్రకి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాము. ఇదిగో శ్రీ అండి, శ్రీ చూపించండి. స్వస్తిక్, ఓం, ఓం కనపడుతుంది బాగా కనపడుతుంది. వినాయకుడు మధ్యలో శ్రీ, స్వస్తిక్, ఓం, ఈ మూడు, ఇవి మూడు ఉండాలండి. ఈ మూడు ఉంటే మనకి ఇంటికి ఎంత స్వస్తిక్, ఓము, శ్రీ, ఇది చాలా మంచిది. వినాయకులు, నవ వినాయకులు, 8 వినాయకులు చుట్టూ చూపించండి. ఒక్కొక్క వినాయకుంది ఒక్కొక్కటి అన్నీ చూపించు. వినాయకునికి ఏ విధంగా మనము గంధము అన్నీ పెట్టుకోవాలి. వినాయకునికి గంధమే పెట్టాలండి. గంధం పెట్టి కుంకుమ పెట్టుకోవాలా, పసుపు పెట్టకూడదు. ఇదిగోండి, అదిగోండి.
గంధం ఏ విధంగా కలుపుకోవాలన్నది కూడా మీకు మొన్న గంధమాల చేసిన రోజు చూపించానండి. గంధమాల చేసిన రోజు చూపించాను. ఆ విధంగా గంధం కలుపుకోవాలా. ఇదిగోండి, గం గణపతై నమః, గం గణపతై నమః, గం గణపతై నమః. అది శుక్లాం భర్తరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం జాయే సర్వ విఘ్నోపశాంతియే. తర్వాత గం గణపతై నమః. ఇదిగోండి, ఇవి చెవులు. చెవులు పెద్ద పెద్ద ఏనుక్కి పెద్ద చెవులు ఉంటాయండి. అదేవిధంగా మనకి పిల్లలకి కూడా చెవులు పెద్దగా ఉంటే వాళ్ళు చాలా అదృష్టవంతులు అవుతారు. ఏనుగు లాంటి చెవులు కానీ ఉంటే పిల్లలు చాలా అదృష్టవంతులు అవుతారండి. పెద్దవాళ్ళు ఇదివరకు చెవులు చూస్తూ ఉండేవాళ్ళు పుట్టినాక. ఇదిగోండి, ఈ విధంగా పెట్టుకోండి, చాలా మంచిది, చాలా మంచిది. అన్నీ కలిసి వస్తాయి. రాగి వినాయకుడు ఇంట్లో ఉంటే మనకు అన్ని విధాలా కలిసి వస్తుందండి. రాగి వినాయకుడు మనకి ఇంట్లో ఉంటే అన్ని విధాలా కలిసి వస్తుంది, అన్ని విధాలా కలిసి వస్తుంది. కిందసారి వినాయకుడిని మర్చిపోయానని చెప్పారండి గంధమాల వేసిన రోజు. ఇప్పుడు గుర్తుపెట్టుకున్నాను అమ్మాయి ఇదిగోండి వాహనము. కిందటిసారి ఎలుకను మర్చిపోయానని చెప్పారు కదా, అది ఇప్పుడు ఈసారి గుర్తుగా పెడుతున్నా. ఎలుక వాహనం, ఎలుక వాహనము. చూసారా ఎంత మనం ఏదైనా నిదానంగా జాగ్రత్తగా చేసుకుంటే అన్నీ బాగానే ఉంటాయండి, అన్నీ బాగానే ఉంటాయి. ఇదిగోండి వినాయకుడు, రాగి వినాయకుడు. అప్పుడు చాలా రోజులైంది, ఎప్పుడో మేము షిరిడి అప్పుడెప్పుడో ఫస్ట్ ఎప్పుడో 20 సంవత్సరాలు అయిపోయిందండి అప్పుడు తెచ్చుకున్నదండి ఇది, అప్పుడు తెచ్చుకుంది.
ఓ బొజ్జ గణపయ్య నీబంటూ నేనయ్యా ఉండ్రాళ్ల తద్దిపై దండి బొంపు అని మనము వినాయక చవితికి పాడుకుంటాము. ఇదివరకు ప్రతి ఇంట్లోనూ పాడుకునేవాళ్ళము. వినాయకుడిని ప్రప్రదంగా వినాయక చవితి వస్తుంది. పండగలు కూడా వినాయక చవితి ప్రప్రదంగా వస్తుంది. వినాయక చవితితో స్టార్ట్ అవుతుందండి మన పండగలు. కాబట్టి ఇదిగో వినాయకుడిని చూడండి, అన్నీ చక్కగా చూపించండి. మనం ఏదైనా ఇది చేసుకున్న శుక్లాం భరతరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతియే అని వినాయకునికి ప్రప్రదంగా మనము ఈ విధంగా పూజ చేసుకుంటాము. చూసారా? నేను ప్రతి ఒక్కరికి రాగి వినాయకుడు ఇంట్లో ఉండాలని చెప్తున్నానండి. రాగి వినాయకుడు కానీ ఇంట్లో ఉంటే అన్నిటికీ మంచిది. అలంకరణ కూడా ఈ విధంగా చేసుకోవాలా. అలంకరణ కూడా ఈ విధంగా చేసుకోవాలా. చూపించండి. నేను ఎక్కడన్నా యాత్రకు వెళ్తే ఒక్కొక్కసారి ఒక్కొక్కటి తెచ్చుకుంటూ ఉంటానండి, చూస్తూ ఉంటాను, తెచ్చుకుంటాము. ఇదిగో ఇంకొకటి అండి, ఇది తిరుపతిలో తెచ్చుకున్నానండి. తిరుపతి నామాలు, శంకు, చక్రం అండి. ఇది నట్టింట్లో కానీ తగిలించుకుంటే వెంకటేశ్వర స్వామి మన ఇంట్లో ఉన్నట్లేనండి. నట్టింట్లో ఇది ఈ విధంగా ఇత్తడిదండి, ఇది కూడా ఇత్తడిది, ఖరీదు ఎక్కువే ఉంది. తిరుపతి వెళ్ళినప్పుడు తెచ్చుకోవాలండి. అదేంటి, ఇదిగో ఇంట్లో నట్టింట్లో తగిలించుకోవచ్చు, గోడకు తగిలించుకోవచ్చు, మన ఇష్టం. ఇదిగోండి నామాలు, వెంకన్న నామాలు, శంకండి, చక్రము. మనం మనం ఎంత తవ్వినా కానీ అండి ఇది ఏమవుతుందంటే మనం బయట పెడతాం కదా, కాబట్టి అది కొంచెం నల్లగానే ఉంటుంది ఎంత తోమినా కానీ. ఇది ఎంత తోమినా కానీ ఇంకా ఇప్పుడు ఏదో వస్తుందంటండి, అదేందో క్రీమ్ మాదిరిగా వస్తుందంట, అది తెప్పియాలండి. అది తెప్పిది దాంతో కానీ తుడిస్తే, తుడిచి మళ్ళీ ఇంకోసారి చూపిస్తానులేండి. ఇది దీనికి కూడా నామాలకి ఈ విధంగా పెట్టుకోండి. చక్రం అండి.
వెంకటనామాలు, శంకు, చక్రము చూపించండి కింద నుంచి పైనుంచి. ఇవి గంటలండి, దేవుని గంటలు. నట్టింట్లో పైన లింకులు ఉంటే తగిలించుకోవచ్చండి, లేకపోతే గోడకు కూడా తగిలించుకోవచ్చు. గోడకి ఇవి గంటలు కనపడిందండి. ఈ విధంగా తగిలించుకోండి. మనం యాత్రకు వెళ్ళినప్పుడు ఒకటి ఏదన్నా తెచ్చుకోవాలండి. ఈ విధంగా తెచ్చుకొని తగిలించుకుంటే మనకి అన్ని విధాలా మంచిదండి, అన్ని విధాలా మంచిది. మనం మామూలుగా ఊర్లో తెచ్చుకోమండి, కాకపోతే మనం యాత్రలకు వెళ్ళినప్పుడు తెచ్చుకుంటే చాలా మంచిది, చాలా మంచిది. చూపించండి. ఈ పెడదాం ఇట్లా. ఇదిగోండి చూపించండి, దగ్గరకు తీసుకో. ఇంకా కూడా అలంకరించుకోవచ్చండి, ఇంకా కూడా అలంకరించుకోవచ్చు. నేను తిరుపతి వెళ్తే కంపల్సరీగా అలిపిరి ఉంటుందండి. కింద మనం మెట్లు ఎక్కే దారిలో ఉంటుంది అలిపిరి. అక్కడే వెంకటేశ్వర స్వామి పాదాలు అన్నీ ఉంటాయి అన్నట్లు. అక్కడికి వెళ్ళి నేను ఇది పెట్టుకుంటానండి, దీపాలు, పిండి దీపాలు పెట్టుకుంటా ప్రతిసారి కూడా. ప్రతిసారి కూడా పిండి దీపాలు కింద అలిపిరి దగ్గర వెంకటేశ్వర స్వామి పాదాలు ఉంటాయండి. అవి నెత్తి మీద పెట్టుకుని మనము తిరుగుతాము. అదిగోండి, ఇది చూస్తూ ఉంటే కామెంట్ చేయండి, ఇది ఏంటి అనేది కామెంట్ చేస్తే నాకు చాలా బాగుంటుంది. కామెంట్ చేయకపోతే నేను ఏం చేయగలను, చేయలేను కదా. కామెంట్స్, లైక్లు అన్నీ అవసరం అండి. ఈ విధంగా అలంకరించుకోండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారండి. సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. పంపుతారని అనుకుంటున్నా. నాకు కొంచెం సబ్స్క్రైబ్ చేస్తే, మీ వాళ్ళకి షేర్ చేస్తే నాకు సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, నేను చేయటానికి కూడా ఇష్టంగా ఉంటుంది. అంటే ఇప్పుడు కూడా చేస్తున్నా ఇష్టంగానే, కాకపోతే అది ఇంకా కొంచెం సంతోషంగా చేయగలుగుతాము. అదండి. గంధం కూడా ఇదిగో ఇక్కడ పెట్టుకుంటామండి. పెట్టుకుని చిన్నగా ఈ విధంగా. అందరు కూడా నా ఛానల్ చూస్తున్నారా? నా ఛానల్ చూడండి. ఒక ఏదన్నా కావాలన్నా కామెంట్స్లో చెప్పండి, చేసి చూపిస్తాము. మళ్ళా కొందరు కొన్ని అడుగుతున్నారు, చేయగలుగుతున్నాను. తిరిగి కామెంట్లో పెట్టాలంటే thank you అని పెడుతున్నా, ఇంకేం చేయలేకపోతున్నా. వీడియోలో చెప్తానండి, వీడియోలో చెప్తాను. ఇదేనండి నా వీడియో. నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్.